మానవుల్లో ఉన్నటువంటి, అది చిన్నదవనివ్వండి పెద్దవనివ్వండి. మరొక చెడు తెలుసుకుందాం. ఏమిటంటే తన మీద తనకు నమ్మకం లేకపోవడం. ఎంతసేపు దేవుళ్ళను, గురువులను, ఇతరులను ఉద్ధరించమనడం, అన్నిటికీ ఇతరుల మీద ఆధారపడ్డం, ఇది కూడా చెడ్డే. ఈ చెడు ఉన్నా కూడా మానవుడు పూర్ణత్వాన్ని సాధించలేడు, పరిపూర్ణుడు కాలేడు. అంచేత ఈ చెడు కూడా తొలగించుకోవాలి. దీని గురించి కొంచెం వివరించుకుందాం. ఏ విషయంలో కూడా తన మీద తనకు నమ్మకం లేకపోవడం, నేను అది చేయగలనా, నేను సాధించలేనేమో, నా వల్ల అవుతుందా, నేనెక్కడా అనుకుంటూ ఏదీ చెయ్యలేరు, ఏది సాధించలేరు. తన్ని తాను బాగా తగ్గించుకుంటూ ఉంటారు, తక్కువగా భావిస్తూ ఉంటారు. అంచేత ఏమీ చేయలేనేమో అనే భావనలో ఉండిపోతారు. తన మీద తనకి నమ్మకం లేదు. ఇక్కడ మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన జూమ్లోనే చాలా మంది ఉన్నారు. మీరు కొంచెం గమనించండి. కొంతమంది చాలా పనులు చేస్తున్నారు, కొంతమంది ఏమీ చేయలేకపోతున్నారు. జూమ్లో ఎంటర్ అవ్వడం కూడా వాళ్ళకి కష్టంగానే ఉంది. మరి అన్మ్యూట్ చేయమన్నా ఏంటో కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, కంగారు పడుతున్నారు. ఇవన్నీ నాకెక్కడవుతాయి, ఎలా అవుతాయి? నేను చాలా మందిని గమనించాను చాలా చోట్లకి వెళ్ళినప్పుడు. ఎందుకు మీరు అని చెప్పంటే ఎలా అవ్వాలో మాకు అర్థం కావట్లేదండి. అవ్వాలని ఉంటుంది కానీ అవ్వలేకపోతున్నారు. ఇవన్నీ మేము చేయగలిగిన పనులా అనుకుంటారు. ఇంకా ఎన్నో పనులు మనం చేస్తున్నాం, టెక్స్ట్ కన్వర్షన్ అని, ఎడిటింగ్ అని, ఇలాగా చాలా పనులు చేస్తున్నారు. అవన్నీ మేము చేయగలమా అనేటువంటి భావనలో ఉంటారు. అంచేత చేయడం కూడా మానేస్తారు, ప్రయత్నం కూడా చేయరు. కానీ మనం తలుచుకుంటే, మనం ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. ఆ శక్తి ప్రతి ఒక్కరికి ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎవ్వడు ఇది తెలుసుకోలేక ఈ విషయం మర్చిపోయి ఏమీ చేయలేనేమో అనుకుంటారు. పత్రి గారు ఏమన్నారంటే, ఒక మనిషికి సాధ్యమయ్యింది ప్రతి మనిషికి సాధ్యం అవుతుంది అన్నారు. కారణం అంతా ఒకటే, అంతా ఆత్మస్వరూపులే, అంతా దైవ స్వరూపులు కాబట్టి ప్రతి మనిషికి సాధ్యమవుతుంది అన్నారు. ఆయన కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. ఎస్ జానకి పాటలు పాడేవాడు, దాదాపు నలభై ఎనిమిది వేల పాటలు చక్కగా మధురంగా పాడింది అన్నారు. మరి ఆమెకి సాధ్యమయ్యింది, మనకు ఎందుకు సాధ్యం కాదు చెప్పండి? ఓషో రజనీష్ ఉపన్యాసాలు ఇచ్చాడు, ఓ అబ్బో ఎంత జ్ఞానాన్ని అందించాడో లెక్కలేదంటాడు అని చెప్పారు ఊరికే ఎగ్జాంపుల్గా. అంటే వాళ్ళకి సాధ్యమయ్యింది ఇంకో మనిషికి ఎందుకు సాధ్యం కాదు అంటే తన శక్తి తనకు తెలియదు, తెలియకపోవడం వల్ల. అంచేత తన శక్తిని తెలుసుకోవడమే ఆధ్యాత్మికత అన్నారు. తన శక్తిని తాను అభివృద్ధి చేసుకోవడమే ఇప్పుడు మనం చేసే ధ్యానం.